బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడుల విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనుసరించిన కఠిన వైఖరి ఫలితమిచ్చింది. హిందువులపై దాడులు ఆపుతారా, మాకు చేతనైంది చేసుకోమంటారా అంటూ నరేంద్ర మోదీ ఫైనల్ వార్నింగ్ ఇవ్వడంతో బంగ్లాదేశ్ ప్రభుత్వం దిగొచ్చింది. ఇకపై బంగ్లాదేశ్ లో హిందువులపై ఈగ కూడా వాలకుండా చూసుకునే బాధ్యత తమదే అని తాత్కాలిక ప్రభుత్వ అధినేత మహమ్మద్ యూనస్ భారత ప్రతినిధులకు హామీ ఇచ్చారు. మొత్తం భారతదేశం పెట్టిన డిమాండ్లకు తలొగ్గిన యూనస్ ప్రభుత్వం ఆరు స్పష్టమైన హామీలను భారత్ కు ఇచ్చారు. ఇచ్చిన హామీలకు కట్టుబడి హిందువుల రక్షణ విషయంలో చిత్తశుద్ధి ప్రదర్శించాలని భారత్ మరోసారి బంగ్లాదేశ్ ను కోరింది.
హామీ నెంబర్ ఒకటి, హిందువులపై ఈగను కూడా వాలనివ్వం. హామీ నెంబర్ రెండు, దాడులకు పాల్పడ్డ వారిపై కేసులు. హామీ నెంబర్ మూడు, దాడులు వద్దంటూ ప్రభుత్వ ప్రచారం. హామీ నెంబర్ నాలుగు, కృష్ణదాస్ పై కేసు ఉపసంహరణ.